అమెరికాలో వరుసగా ఉద్యోగులపై trump వేటు వేస్తూ వస్తున్నారు. ఇప్పటికే వివిధ విభాగాల్లో భారీ స్థాయిలో ఉద్యోగుల్ని తొలగించారు. ఇప్పుడు ఏకంగా విద్యాశాఖను రద్దు చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కాంగ్రెస్ ద్వారా కేబినెట్ స్థాయి ఏజెన్సీగా ఫెడరల్ విద్యాశాఖను ఏర్పాటు చేశారు. అయితే ఇతర దేశాల్లోని పాఠశాలలతో పోలిస్తే అమెరికా ప్రభుత్వ పాఠశాలల పనితీరు మెరుగ్గా లేదంటూ విద్యాశాఖను మూసేసి పూర్తిగా రాష్ట్రాలకు అప్పగించాలని trump నిర్ణయించారు.
అమెరికాలో అధ్యక్షుడు donald trump కీలక నిర్ణయాలు తీసుకుంటూ అందరికీ షాకిస్తున్నారు. ప్రభుత్వ ఖర్చులను తగ్గించే ఉద్దేశంతో trump ఎలన్ మస్క్ నేతృత్వంలో డోజ్ శాఖను ఏర్పాటు చేశారు. ఈ డోజ్ శాఖ అమెరికా ప్రభుత్వం చేస్తున్న వృధా ఖర్చులను తగ్గించేందుకు పలు శాఖల్లోని ఉద్యోగులను తొలగిస్తోంది. ఇప్పటికే అమెరికాలో వివిధ శాఖల్లో ఉద్యోగుల తొలగింపును చేపట్టిన trump యంత్రాంగం తాజాగా విద్యాశాఖపై దృష్టి పెట్టింది. ఈ శాఖలో ఇప్పటికే భారీగా ఉద్యోగులను తొలగించిన trump సర్కార్ మిగతా వారిని కూడా తీసేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే విషయాన్ని అమెరికా అధ్యక్ష కార్యాలయంతో పాటుగా విద్యాశాఖ మంత్రి లిండా మెక్మాన్ అనేక సందర్భాల్లో స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో త్వరలోనే విద్యాశాఖను మూసేసే కార్యనిర్వాహక ఉత్తర్వులపై trump సంతకం చేసే అవకాశముందని తెలుస్తోంది. ప్రస్తుతం ఫెడరల్ నిధులతో నడుస్తున్న విద్యాశాఖను పూర్తిగా రద్దు చేసి రాష్ట్రాలకు అప్పగించాలని trump యంత్రాంగం భావిస్తోంది. ఈ మేరకు ఇప్పటికే కార్యాచరణ పూర్తి చేశారు. విద్యాశాఖ పూర్తిగా కలుషితమైందని భావిస్తున్న trump ఇతర దేశాల్లోని పాఠశాలలతో పోలిస్తే అమెరికా ప్రభుత్వ పాఠశాలల పనితీరు ఏమంత మెరుగ్గా లేదని అంటున్నారు. విద్యా ప్రమాణాల విషయంలో వెనుకబడి ఉన్నామని భావిస్తున్న trump సగటున ఒక్కో విద్యార్థిపై చేస్తున్న ఖర్చు విషయంలో మాత్రం ముందున్నామంటూ ఆగ్రహిస్తున్నారు. విద్యాశాఖను మూసేసినా అమెరికా ప్రజలకు అందుతోన్న సేవల్లో అంతరాయం కలగకూడదని యంత్రాంగానికి trump స్పష్టం చేశారు. వైట్ హౌస్ ఫ్యాక్ట్ షీట్లోని అంశాలను ఆధారంగా చేసుకుని అంతర్జాతీయ మీడియా అనేక అంశాల్ని బహిర్గతం చేస్తోంది. వాటిలో వైట్ హౌస్లో నిర్వహించనున్న కార్యక్రమంలో వివిధ రాష్ట్రాల రిపబ్లికన్ గవర్నర్లు, రాష్ట్ర విద్యా కమిషనర్లు హాజరవ్వనున్నారు. ఆ సమయంలోనే విద్యాశాఖకు సంబంధించిన కార్యనిర్వాహక ఉత్తర్వుపై trump సంతకం చేయనున్నట్లు తెలుస్తోంది. అమెరికాలో ఫెడరల్ విద్యాశాఖను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కాంగ్రెస్ ద్వారా కేబినెట్ స్థాయి ఏజెన్సీగా స్థాపించారు. అయితే దీనిని పూర్తిగా మూసివేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. trump సంతకం చేసిన వెంటనే విద్యాశాఖను పూర్తిగా మూసివేయడం కుదరదని చెబుతూ ఉన్నారు. ఇప్పటికే ఎలన్ మస్క్ ఆధ్వర్యంలోని డోజ్ విభాగం అంతర్జాతీయంగా వివిధ పనుల్లో ఉన్న యుఎస్ ఎయిడ్ సంస్థను పూర్తిగా రద్దు చేసింది. ఇప్పుడు మిగిలిన శాఖలపైన దృష్టి పెడుతున్నారు. గత వారం విద్యాశాఖలో పదమూడు వందల మందికి పైగా ఉద్యోగులకు తొలగింపు నోటీసులు జారీ చేశారు. ఇక ఏకంగా విద్యాశాఖనే రద్దు చేసేందుకు సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం సూచించిన స్వచ్ఛంద పదవీ విరమణ కారణాలతో విద్యాశాఖ నుంచి ఆరు వందల మంది రాజీనామా చేశారు. ఇలా trump పరిపాలన రెండో పదవీకాలం ప్రారంభమైనప్పటి నుంచి ఈ శాఖలోని మొత్తం నాలుగు వేల నూట ముప్పై మూడు మంది ఉద్యోగుల నుంచి రెండు వేల నూట ఎనభై మంది ఉద్యోగులు తగ్గారు. ఇప్పటికే వేలాది మంది ఫెడరల్, యుఎస్ ఎయిడ్ ఉద్యోగులపై వేటు వేసిన trump ఇప్పుడు తన దృష్టిని శాస్త్రవేత్తలు, పరిశోధకులపై సారించారు. పర్యావరణ పరిరక్షణ సంస్థకు నిధుల కోతల్లో భాగంగా వందల మంది శాస్త్రవేత్తలు, పరిశోధకులను తొలగించే ప్రణాళికలో trump ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. కాలుష్యం, నీటి శుద్ధి, వాతావరణ మార్పులు వంటి పర్యావరణ అంశాల్లో పదిహేను వందల మంది శాస్త్రవేత్తలు కీలక పాత్ర పోషిస్తున్నారు. పర్యావరణ పరిరక్షణ సంస్థను పర్యవేక్షించడానికి ఎంపిక చేసిన పదిహేడు వేల మంది సిబ్బందిలో దాదాపు అరవై ఐదు శాతం మందిని తగ్గించాలని యోచిస్తున్నట్లు trump ఇప్పటికే తెలిపారు. మరోవైపు ఎడాపెడా ఉద్యోగుల తొలగింపు చేపడుతున్న ట్రంప్కు ఫెడరల్ న్యాయస్థానంలో మరోసారి ఎదురుదెబ్బ తగిలింది. మిలిటరీ సర్వీసుల నియామకాల్లో ట్రాన్స్జెండర్లను నిషేధిస్తూ trump జారీ చేసిన కార్యనిర్వాహక ఉత్తర్వులను వాషింగ్టన్ డీసీలోని యుఎస్ డిస్ట్రిక్ట్ జడ్జ్ అనా రెయెస్ నిలిపివేశారు. trump ఉత్తర్వులు ట్రాన్స్జెండర్లకు రాజ్యాంగం కల్పించిన సమానత్వ హక్కును నిరాకరించేలా ఉన్నాయని న్యాయమూర్తి పేర్కొన్నారు. సృష్టిలో మానవులంతా సమానమనే యుఎస్ స్వాతంత్ర్య ప్రకటనను గుర్తు చేశారు. అప్పీల్కు వెళ్లేందుకు వీలుగా ఈ తీర్పు అమలును మూడు రోజుల పాటు నిలిపి ఉంచుతున్నట్లు తెలిపారు. మిలిటరీలో ట్రాన్స్జెండర్లను కొనసాగించడం వల్ల అమెరికా సైనిక సన్నద్ధతకు, సైనికుల వ్యక్తిగత గౌరవానికి, క్రమశిక్షణాయుతమైన జీవనశైలికి అవరోధం కలుగుతోందని పేర్కొంటూ జనవరి ఇరవై ఏడున trump నిషేధ ఉత్తర్వులు జారీ చేశారు. దీనిని ఆరుగురు ట్రాన్స్జెండర్లు న్యాయస్థానంలో సవాల్ చేయడంతో ట్రంప్నకు ఎదురుదెబ్బ తగిలింది.